నువ్వు టాటాయిస్ అన్నమాట.
హ్మ్.
ఓకే. వీహర్స్ టాటాయిస్. <laughs> ఓకే.
<chuckles>
ఏ స్కూల్‌లో చదువుతున్నావు నువ్వు?
బెతనీ హైలో చదువుతున్నా బెంగుళూరులో.
ఓ ఓకే. ఫిఫ్త్ పాస్ అయ్యి సిక్స్త్‌కి వెళ్తున్నావు.
అవును.
ఓకే. 'అనగన' మూవీ చూడంగానే చాలా మందికి స్కూల్ పిల్లలు ఇట్లా కూడా ఉంటారా అని అనిపించింది.
<chuckles>
నువ్వు మొద్దా?
ముద్దంటే?
డల్ స్టూడెంటా నువ్వు? క్లెవర్ స్టూడెంటా?
అంత డల్ స్టూడెంట్ కాదు. అంటే 100 మార్క్స్ అంటే ఫుల్ ఆ సబ్జెక్ట్స్ అన్నీ కలిపి 100% వస్తే ఆ 100% మార్క్స్ రావాలంటే నాకు 70, 75 వస్తాయి.
ఆ! ఓహ్! 75 వస్తాయి.
హ్మ్.
మళ్ళీ మూవీలో డల్ గదా నువ్వు?
అవును.
మొద్దు. <laughs> మూవీలో.
<chuckles> ఆ!
ఓకే. అంటే సుమంత్ గారితోని చేసేటప్పుడు సుమంత్ గారు మంచి యాక్టర్.
అవును.
సీనియర్ యాక్టర్. ఆ!
అవును.
నీకెలా అనిపించింది ఆయన డ్యాడీ క్యారెక్టర్ అన్నప్పుడు?
నాకు బానే అనిపించింది.
ఆ!
ఎందుకంటే కొన్ని కొన్ని సార్లు నేనొక డైలాగ్‌లో తడబడ్డాననుకో, ఆయన హెల్ప్ చేస్తారు. అంటే ఈ డైలాగ్ ఇలా కాదు, దీనికన్నా మంచిది, దీనికన్నా మంచిది ఇది చెప్పు అని చెప్తారు అలా.
ఓకే.
కొన్ని కొన్ని సార్లు డైరెక్టర్ చెప్తారు.
హ్మ్.
కొన్ని ఏడీస్ అంటే అసిస్టెంట్ డైరెక్టర్స్ లైక్ దత్తా గారు, బంటి గారు, యశ్వంత్ గారు, దీప్తి గారు, ఇంకా చాలామందున్నారు.
హ్మ్. ఓకే. చాలా మంది హెల్ప్ చేసేవారా నీకు?
రాజ్ గారు అందరూ హెల్ప్ చేశారు.
అచ్చా!
సెట్‌లో ఉన్న అందరూ హెల్ప్ చేశారు.
ఓకే.